బర్త్డేస్ అంటే చిన్నప్పుడు చేసుకున్నవే, పెద్ద అయిన తర్వాత అయితే ఏమీ ఉండవు. అలాగే నేను సెప్టెంబర్ 23 వస్తుంది అనగానే చిన్నతనం గురించి చెప్తున్నానండి. చాలా ఎగిరి గెంతేసేదాన్ని అనమాట. ఏం కొనుక్కోవాలి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏం కేక్ తెప్పించుకోవాలి అని చెప్పి. అలా నా 19 సంవత్సరాల బర్త్డేస్ అయితే మటుకు హ్యాపీగా ఇంట్లో మమ్మీ వాళ్ళతో చేసుకున్నాను. 20వ సంవత్సరంలో నాకు పెళ్ళయింది. అప్పటి నుంచి కొన్ని సంవత్సరాల వరకు నేను ఇక్కడ కూడా సేమ్ ఇంట్లో ఎలా అంటే చిన్నతనంలో ఎలా చేసుకున్నానో మమ్మీ వాళ్ళతో అలాగే చేసుకునేదాన్ని. వన్స్ పిల్లలు వచ్చిన దగ్గర నుంచి మన బర్త్డే సెలబ్రేషన్స్ అన్నవి తగ్గిపోతూ వస్తాయి. ఎందుకంటే వాళ్ళే మనకి ఇంపార్టెంట్ అయిపోతారు కాబట్టి. ఇదంతా మాకెందుకు చెప్తున్నారు అని చెప్పి మీలో చాలామందికి డౌట్ రావచ్చు. యాక్చువల్గా నిన్న నా బర్త్డే, కానీ నేను ఎటువంటి కేక్ అయితే తయారు చేయలేదు. అందుకే ఇక్కడ మీకు ఎక్కడ నా బర్త్డే కేక్ అయితే కనబడదు. ఒక్క రోజైనా సరే హ్యాపీగా మనం ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకుంటూ ఆ రోజు గడిపామనుకోండి, అదే పెద్ద బర్త్డే గిఫ్ట్ అనుకుంటాను నేను. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ కేక్ డీటెయిల్స్ కోసం వచ్చేద్దామండి. మీరు చూస్తున్న కేక్ అయితే 1/2 kg butterscotch pastry. ఈ ఆర్డర్ కూడా మన సబ్స్క్రైబరే మనకు ఆర్డర్ ప్లేస్ చేశారు. అది కూడా మారతహళ్లి ఏరియా నుంచే. చెప్పుకోవడానికి తక్కువ దూరమే కానీ ఈ ట్రాఫిక్లోని వాళ్ళకి ఎక్కువ టైమే పట్టిందండి. కానీ నా మీద ప్రేమతో ఈ కేక్ అనేది ఆర్డర్ ప్లేస్ చేశారు. చక్కగా నన్ను మీట్ అయ్యారు. ఇద్దరమే కొద్దిసేపు మాట్లాడుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలామంది బెంగళూరులో మీటప్ పెట్టొచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. మీరు చాలా కోరికలు నన్ను కోరుతున్నారు. నేను ఇవన్నీ తీర్చగలనో లేదో నాకైతే తెలీదు, కానీ నేను ఆలోచిస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎటువంటివి అసలు ఆలోచించలేదు. కొంతమంది వాట్సాప్ గ్రూప్ పెట్టొచ్చు కదా అంటున్నారు. నేను అలా వాట్సాప్ గ్రూపులు అయితే మెయింటైన్ చేయలేను సిస్టర్స్. ఎందుకు నేను మెయింటైన్ చేయలేను అన్నది కూడా ఒక వీడియోలో చెప్తాను, ఇప్పుడు సరిపోదు వీడియో. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే నా కేక్ అన్నది ఎంత వెయిట్ ఉందో మీకు చూపిస్తాను. ఇలా బేస్ పెట్టుకొని ఆ బేస్ వెయిట్ తీసేసాను. తర్వాత మళ్ళా దాన్ని జీరోకు పెట్టి ఇప్పుడు కేక్ వెయిట్ అన్నది అక్కడ వేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఎంత వెయిట్ వచ్చింది అన్నది కిందన కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఉంటానండి మరి. ప్రేమతో మీ శ్యామల.